ప్రొద్దున్నే ఇక్కడికి వచ్చే ముందరగా కలెక్టర్ గారితో కూడా చర్చ పెడితే ఒక 50 కోట్ల రూపాయలు ఖచ్చితంగా చెరువులు నింపేదానికోసం స్మాల్ లిఫ్ట్, మొబైల్ లిఫ్ట్ కూడా ఉంది అధ్యక్ష. మొబైల్ లిఫ్ట్ ద్వారా ఆ యొక్క చెరువులకు ఒక చోటు నింపి ఆ తల్లి చెరువు ద్వారా పిల్ల చెరువులకు ఆ విధంగా నింపేదానికి ఉంది. అదే కాకుండా మాకు ఎస్ఆర్బీసీ మధ్యలో బ్రేక్ చేసినారు అధ్యక్ష. ఇక్కడే గౌరవ మంత్రి గారు కూడా ఉన్నారు, బీసీ జనార్దన్. కేవలం ఒక 200 కోట్లు ఖర్చు పెడితే 30,000 ఎకరాలు పారుదల జరుగుతుంది. అదే కాకుండా ఒకటి రాజోలి ఆనకట్ట ప్రకటన మన ముఖ్యమంత్రి గారు మైదుకూరుకు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. 4 నియోజకవర్గాలకు ఉపయోగపడేది అది 3 TMC. పదే పదే మా కాన్స్టిట్యున్సీలో ఆ రిజర్వాయర్ కట్టకపోవడం వల్ల కుందు నది 7 పల్లెలు ఎప్పుడు ఈ రోజు కూడా మునకలో ఉన్నాయి, ఎప్పుడు సబ్మెర్జే. ఈ సబ్మెర్జి నివారణ కోసం రాజోలు నిర్మాణం జరగాల, ఎస్ఆర్బీసీ నిర్మాణం జరగాల, మా యొక్క డబ్బులు బాకీ డబ్బులు కట్టాల. అదే కాకుండా అధ్యక్ష ఎంత బాధాకరం అంటే gandikota లో వాళ్ళు ఏదైతే కాలనీ వాళ్ళు ఉన్నపలంగా బయటకు పోతే వాళ్ళు కట్టుకునే నిర్మాణాలు కూడా 40 కోట్ల రూపాయలు ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా నేను క్వశ్చన్ అవర్లో అడిగినాను, జీరో అవర్లో అడిగినా, జీరో అవర్ యొక్క పరిస్థితి జీరోగా ఉంది. ఎప్పుడు ఇది నివారణ? స్వయంగా ముఖ్యమంత్రి గారికి విన్నపం మా jammmalamadugu కు వచ్చినప్పుడు మా వాళ్ళందరూ అడిగినారు, ఇస్తామంటున్నారు, ఇవ్వలే. మేము చెప్పిన పాయింట్లు బేస్ చేసుకొని గౌరవ మంత్రి గారు, గౌరవ ఆర్థిక మంత్రి గారు నాదేముంది అంటాడు ఆయన. డబ్బులు ఇవ్వాలంటే అన్న మీ బాధ తెలుసు, కానీ మేమేం చేయలేని పరిస్థితి. ఏంది ఇంకంతా చెప్పుకోవడమే, రోజు చెప్పుకోవడమేనా? మా బాధ ఎవరు తీర్చేది?